ఇకపోతే నిన్నటి రోజున ఖమ్మంపల్లికి సంబంధించి మరి కలుగులో పొగ పెడితే ఎలుకలు బయటకు వచ్చినాయి అన్నట్టు దొంగలు దొంగలు అంటే భుజాలు సందుకున్న సందంగా ఖమ్మంపల్లి అక్రమాల మీద నిన్న ఏదైతే పోస్టు చేసినామో, మనం వీడియో చేసి పెట్టినామో దానికి సంబంధించి మరి దొంగలందరూ కూడా బయటకు వచ్చిన పరిస్థితిని మనం ఇక్కడ గమనించవచ్చు. ఏదైతే మరి కలుగులో పొగ పెడితే ఎలుకలు బయటకు వచ్చినట్టు మరి ఏదైతే కాంగ్రెస్ నాయకులు దోచుకుంటున్నారని చెప్పినామో వీళ్ళు ప్రెస్ మీట్ పెట్టి మేము దోచుకుంటలేమని మరి దొంగలం మేమే అని చెప్పి ఒప్పుకున్న పరిస్థితిని మనం ఇక్కడ గమనించవచ్చు. కాంగ్రెస్ పార్టీని బదనాం చేయడం సరికాదు, అసత్య ఆరోపణలు మానుకోవాలి. కాంగ్రెస్ బీసీసీఎల్ మండల అధ్యక్షుడు అల్లం కుమారస్వామి. కాంగ్రెస్ పార్టీని బదనాం చేయడం సరికాదని బీసీసీఎల్ మండల అధ్యక్షుడు అల్లం కుమారస్వామి అన్నారు. సోమవారం ఆయన కాంగ్రెస్ నాయకులతో కలిసి విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడారు. ముత్తారం మండలంలో జరుగుతున్నవన్నీ అక్రమాలేనని, అవి కాంగ్రెస్ పార్టీ నాయకులు చేపిస్తున్నవేనని, కాంగ్రెస్ పార్టీ నాయకులపై చేస్తున్న అసత్య ప్రచారాలు మానుకోవాలని ఆయన హితవు పలికారు. ముత్తారం మండలం ఖమ్మంపల్లి గ్రామంలో ఇసుక, ఎర్రమట్టి బండరాలు కాంగ్రెస్ నాయకుల కనసనలో దందా జరుగుతుందని కొంతమంది బీఆర్ఎస్ నాయకులు దుష్ప్రచారం చేస్తున్నారని అన్నారు. బీఆర్ఎస్ హయాంలో ఇసుక క్వారీలకు అనుమతులు వచ్చాయని అన్నారు. ఇసుక క్వారీల వల్ల రోడ్లు ధ్వంసం అవుతున్నాయని, ఇసుక దోపిడీ జరుగుతుందని అన్నారు. మండలంలో ఇవన్నీ జరిగినా అవి కాంగ్రెస్ పార్టీ నాయకులు కాంగ్రెస్ పార్టీకి అంటగట్టడం సరికాదని అన్నారు. ఇలాంటి ప్రచారాలను మానుకోవాలని హెచ్చరించారు. మరి ఎట్లా జరుగుతున్నాయి ఇసుక క్వారీలకు మరి ఇక్కడ అనుమతులు బీఆర్ఎస్ ఇచ్చింది, ఇసుక క్వారీలకు అనుమతులు ఇచ్చింది అని మిమ్మల్ని కుప్పలు పోసుకొని లారీలలో ఎత్తుకపోమని చెప్పిన మేము అడిగింది ఇసుక రీచ్లకు సంబంధించి మరి ప్రభుత్వ ఖజానాకు చేరాల్సిన ఈ కాంగ్రెస్ పార్టీ నాయకుల జేబులోకి వెళ్తానని చెప్పి నిన్న రోజున ఖమ్మంపల్లికి సంబంధించి మరి ఇసుక గుట్టలు గుట్టలుగా అక్రమంగా నిల్వ చేసిన ఆ డంపుల వద్దకు వెళ్ళి ఆ డంపులను చూపించడం జరిగింది. మరి వాటి గురించి మాట్లాడకుండా ఇసుక రీచ్లను మరి బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన, మరి మొన్న రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎందుకు దాన్ని ఇసుక రీచ్లను మళ్ళీ రెన్యువల్ చేసింది? ఏదైతే 2018లో మేము రాగానే ఇసుక రీచ్లను రద్దు చేస్తాం, ఇక్కడ దోపిడీ జరుగుతుంది అని చెప్పి ప్రభుత్వ ఖజానాకు జమ అయ్యే మరి రీచ్లనే విమర్శించిన ఇక్కడ స్థానిక మరి ఎమ్మెల్యే శ్రీధర్ బాబు ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత రీచ్లను బంద్ చేయకుండా రెన్యువల్ చేస్తా ఉంటే ఏం చేస్తున్నాడు? మరోవైపు మరి రీచ్ల ద్వారా పోతే కనీసం ప్రభుత్వ ఖజానాకు చేరుతుంది. మీలాగా గుప్పలు గుప్పలుగా మరి గుట్టలుగా పోసుకొని మరి అక్రమాలకు పాల్పడతా ఉన్నారు, ప్రభుత్వ ఖజానా గండి కొడతా ఉన్నారు. మరోవైపు ఎర్రమట్టి బండరాళ్ళు అన్నీ కూడా మరి బీఆర్ఎస్ వాళ్ళే చేస్తానని చెప్పి చెప్తున్నారు. మరి మీరు గడ్డి వీక్తారా బీఆర్ఎస్ వాళ్ళు చేస్తా అంటే అధికారం మీ చేతిలో ఉన్నది, పోలీసు వాళ్ళు మీ చేతిలో ఉన్నారు. వాటిని మరి వాళ్ళను ఎందుకు పట్టుకుంటలేరు? మీకు చేత కాకపోతే మీ సార్కు చెప్పండి, మీ సార్ కూడా చేత కాకపోతే మరి మీరన్నా ధర్నాలు చేయండి. అంతేగాని ఇంకా కూడా అబద్ధాలు ఏ విధంగా అయితే మీ ముఖ్యమంత్రి, మంత్రులు, అదేవిధంగా ఎమ్మెల్యేలు మరి అబద్ధాలు ఆడుతున్నారు, కింది స్థాయి వరకు అదే అబద్ధాలు ఆడుతున్న పరిస్థితి. మరోవైపు మరి ఇక్కడ ఖమ్మంపల్లి కేంద్రంగా మాఫియా రాజ్యం వెళ్తాంది. మాఫియా ఇక్కడ ఎర్రమట్టి తరలిస్తాంది, ఉసుకను తరలిస్తాంది, అదేవిధంగా బండరాలను కూడా తరలిస్తాను. మరోవైపు చదును చేసి భూములను ఆక్రమించుకుంటున్నారని చెప్తే మరి మేం కాదు మేం కాదని, దొంగలం మేం కాదని బయటకు వచ్చిన పరిస్థితిని మనం ఇక్కడ గమనించవచ్చు. ప్రజలారా గమనించండి, ఖమ్మంపల్లిలో ఏం జరుగుతుంది, ఎవరు చేస్తారు అనేది కూడా మరి వాళ్ళు చెప్పకనే చెప్తున్న పరిస్థితిని కూడా గమనించాలి. ఈ అరాచకాలను, ఈ దౌర్జన్యాలను, అదేవిధంగా ఈ అక్రమాలను, దోపిడీని అరికట్టాలంటే ప్రజలే తిరగబడాలి. ప్రజలు తిరగబడితే తప్ప ఈ కాంగ్రెస్ నాయకుల అరాచకాలకు, దౌర్జన్యాలకు, దోపిడీలకు అడ్డుకట్టబడదని చెప్పి విజ్ఞప్తి.